Welcome to ground report. ఉట్టు మీద కూడు ఉప్పు చేప తోడు అంటూ కవి అన్న మాటలు మనిషి జీవనానికి అద్దం పట్టేవి. మట్టి పాత్రలు, మట్టి కుండల్లో వంట ఒక చారిత్రాత్మక పరిణామం. మానవుడు ఆహారం వండడం అనేది మట్టి పాత్రలతోనే ప్రారంభమైంది. అలా కొన్ని దశాబ్దాల పాటు అదే పద్ధతి కొనసాగింది. వీటిని కేవలం పురాతన వస్తువులుగా పరిగణించలేము. మట్టి పాత్రలను మానవ జీవనానికి ప్రామాణికాలు. తరాలు మారుతున్న సంప్రదాయ మట్టి పాత్రల వినియోగం మాత్రం తగ్గడం లేదు. పల్లెల నుంచి పట్నం వరకు ప్రతి ఒక్కరూ మట్టి పాత్రలను కొనడానికే ఇష్టపడుతున్నారు. అంతేకాదు, మట్టి పాత్రల్లో వంట చేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుందని డాక్టర్స్ చెప్పడంతో ఆ మట్టి పాత్రలకు డిమాండ్ పెరిగింది. గ్రామ స్థాయిలో పేదవాళ్ల ఫ్రిడ్జ్గా ప్రాచుర్యం పొందిన మట్టి కుండలపై Raj news ground report.
తరాలు మారుతున్న సాంప్రదాయ మట్టి కుండలకు మాత్రం ఆదరణ పెరుగుతూనే ఉంది. పల్లెల నుంచి పట్టణం వరకు ప్రతి ఒక్కరూ మట్టి పాత్రలను కొనడానికే ఎక్కువ ఇష్టపడుతున్నారు. అంతేకాదు, మట్టి పాత్రలు వాడడం వలన ఎన్నో ఆరోగ్య లాభాలు కూడా ఉన్నాయని తెలుసుకోవడంతో మళ్ళీ పాతకాలం పద్ధతులే ఆచరించాలి అని అందరూ కూడా తహతహలాడుతున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలో పెరుగుతున్న మట్టి కుండల యొక్క గిరాకీ మీద Raj news Telugu special story.
మట్టితో కుండలు తయారు చేయడం భారతదేశంలో పురాతన కాలం నాటి హస్తకళ. నాగరికత ప్రారంభం నుంచి మట్టి కుండల వాడకం ఎక్కువగా ఉండేది. శ్రీకాకుళం జిల్లాలో 1000 కుటుంబాలకు పైగా మట్టి పాత్రను తయారు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. గతంలో ఎంతో ప్రాధాన్యత కలిగిన కుమ్మరి తయారు చేసిన పాత్రల స్థానంలో పలు రకాల లోహపు పింగాణీ పాత్రలు రావడంతో మట్టి పాత్రలకు గిరాకీ లేకుండా పోయింది. అయితే ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. మళ్లీ మట్టి కుండలకు డిమాండ్ పెరుగుతుంది. పాత పద్ధతులనే ఆచరించడానికి జనం ఎక్కువగా ఇష్టపడుతున్నారు.
మన భారతీయ సాంప్రదాయం ప్రకారం మట్టి పాత్రలు ఎంతో పురాతనమైనవి, ఎంతో ప్రాచుర్యమైనవి. అయితే మారుతున్న ఆధునిక యుగానికి అనుగుణంగా మధ్యకాలంలో చాలా వరకు మట్టి పాత్రల డిమాండ్ తగ్గింది అనుకోవచ్చు. దాంతో మట్టి పాత్రలు తయారు చేసే వాళ్ళంతా కూడా చాలా ఇబ్బందులు పడ్డామని చెప్తున్నారు. కానీ ప్రస్తుతం ఇప్పుడు మళ్ళీ పరిస్థితులు మారుతున్నాయి. మళ్ళీ మన పాత పద్ధతులనే ఆచరించడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు అంటున్నారు. మరి ఈ మట్టి పాత్రలను తయారు చేయడం మీద ఇప్పుడు ఉండేటటువంటి గిరాకీ ఏంటో వారి మాటల్లో ఒకసారి తెలుసుకుందాం. అమ్మ నమస్తే, ఎన్నేళ్ల నుంచి మట్టి పాత్రలను తయారు చేస్తున్నారు?
మేము ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నాం. డిమాండ్గా ఉంది, కొంచెం ఇబ్బంది ఏం లేదు. అంతే ఏంటంటే తొలి చెల్లి కావు, మట్టి మాకు ఉంచడానికి ప్లేస్ లేదు. ఇది చేస్తున్నాం, బాగానే ఉంది, చెల్లుతూనే.
మా ముసలోళ్ళు కాంచి చేస్తూనే ఉన్నారమ్మా.
ముసలి వాళ్ళు కలిసి చేస్తున్నారు, చిన్న వాళ్ళు కలిసి చేస్తున్నారు. అంటే మేము ఇప్పుడు తయారు చేసి 10-15 సంవత్సరాల నుంచి మేము తయారు చేస్తున్నాం.
ఈ మట్టి పాత్రల్లో అంటే ఓన్లీ నీళ్లు వేసుకునే కూజాలు కుండలే కాకుండా ఇంకా ఎలాంటివి తయారు చేస్తాం?
మా గ్యాస్
కుండలు వండుకున్న కుండలు గట్రా అన్నీ చేస్తున్నాము. మూతలు వండుకున్న కుండలు, కళాయిలు గట్రా అన్నీ చేస్తున్నాము.
గోళీలు
గోళీలు, మొక్కల గోళీలు, పొయ్యిలు, అన్ని రకాలుగా ఇప్పుడు తయారు చేసి అందరము కూడా అభివృద్ధి చెందుతున్నాం.
కట్టి ఎంత
మాకు మట్టి పోయడానికి మాకు ప్లేస్ లేదు బాగా, దానివల్ల మా చేయడానికి కూడా ఇబ్బంది అయిపోతున్నాం మట్టి కొండలు. అందుకు మేము ఎక్కడికి వెళ్ళి చెయ్యాలన్నా మట్టి ఉండాలి కదా మాకు మెయిన్. మట్టి లేక మేము చేయడానికి కూడా
అమ్మ, ఈ మట్టిని అంతని ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు?
కొనుక్కొంటున్నాము పొలం నుంచి, ఎవరికో అడిగేసి కొనుక్కొంటున్నాం. టాటర్ 2000 రూపాయలు మాకు మట్టి వచ్చేసరికి ఆ రోడ్డు మీద వేస్తోడికి కూడా వేయనివ్వకుంటున్నారు. మరి మేము ఎలాగ బతకాలని కూడా మేము అభివృద్ధి చెందుతామని మేము నాయకుల ఇక్కడికి వెళ్ళినా మాకేటి చెప్పడం లేదు.
ఎన్నో ఏళ్లుగా మట్టి పాత్రల తయారీ మీద బతికే వేల కుటుంబాలు ఇప్పుడు వందల కుటుంబాలకు పరిమితమయ్యాయి. వారసత్వంగా వచ్చే ఈ కుల వృత్తిని ఇప్పటి జనరేషన్ చేసే పరిస్థితి కనిపించడం లేదు. ఒకవేళ చేయాలని అనిపించినా గిట్టుబాటు ధర లేకపోవడం, రాను రాను మట్టి పాత్రల డిమాండ్ తగ్గడం ఇంకొక కారణంగా చెబుతున్నారు. అంతేకాకుండా మట్టి పాత్రను చేయడానికి ఉపయోగించే ప్రత్యేకమైన మట్టిని తెచ్చే క్రమంలో ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కువ అవుతుందని మట్టి కూడా దొరికే పరిస్థితి కనిపించడం లేదని చెబుతున్నారు.
మీరు ఎన్ని తరాల నుంచి మట్టి కుండలను చూస్తూ పెరిగారు?
మేము 30 సంవత్సరాల నుండి మా మామలు కాంచి అందరి కాంచి మేము చూస్తాము. మాకు ఇదే పని మీద ఉన్నాం, వేరే పనికి వెళ్ళడం లేదు. తాపి పనులు ఏవి రావు మాకు, ఇదే పని. పొయ్యిలు గోళీలు వేసుకొని ఉంటాము.
కొంటారా అమ్మ ఎవరైనా?
కొంటాను
కొంటారు చేసిన ఉండాలి కానీ కొంటారు. మేము మరి అలాగే మాకు మరి వేరే పనికి మేము వెళ్ళం కదా, ఈ పని మీద అలా బతుకుతున్నాము.
రా, ఇటు మాట్లాడుదురా.
అవన్నీ ఎండ అవని వాన అవని ఇంటికాడ పని చేసుకుని ఉంటాం. ఇంకా చెల్లపోతే బయటికి తిరుగుతాము, ఇంటికాడ చెల్లపోతే ఇంకా అలా
అమ్మ, మీరు చెప్పండి, మట్టి కుండలకి ఆ మధ్య కాలంలో చాలా వరకు డిమాండ్ తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎలా ఉంది డిమాండ్?
ఇప్పుడు పర్వాలేదమ్మా, ఇప్పుడు మట్టి పని పర్వాలేదు. కానీ మాకు మట్టి వేసుకోవడానికి చోటు ఎక్కడ లేదు. తర్వాత రోడ్డు మీద ఎక్కడ వేస్తే కేకలు వేస్తుండ్రు. మేము అక్కడ వేసుకొని లోనకి తెచ్చుకోవాలి. మాకు అక్కడైతే సేఫ్టీ లేదు మట్టి వేసుకోవడానికి. అదే
మాకు మెయిన్ సరుకు గట్రా అంతా సేల్స్ అవుతుంది.
ఈ మట్టి కుండల మీద మీరు ఎంత సంపాదించవచ్చు? అంటే బతకడానికి వీలు సంపాదించుకోవచ్చా?
ఇలువ ఉందమ్మా, మా బతకడానికి ఇలువ ఉంది.
మా బతకడానికి పర్వాలేదు అంతవరకు. సంపాదన అంత లేదు కానీ మన ఖర్చులకి వీటికి పర్వాలేదు మనకి.
కట్టుకునే పరిస్థితి బట్టి ఇప్పుడు పర్వాలేదు.
అది
మట్టి కుండలు తయారు చేయడానికి చాలా నైపుణ్యం కావాలంటారు. చిన్నప్పటి నుంచి నేర్చుకుంటారమ్మా ఇది?
చిన్నప్పటి నుంచి నేర్చుకున్నది,
చిన్నప్పటి నుంచి నేర్చుకున్నవే. చిన్నప్పటి నుంచి పొయ్యిలు,
మధ్యలో రావు.
మధ్యలో రావు.
పువ్వుల గోళీలు అన్నీ చేస్తాము. ఇవంతే మగవాళ్ళు చేస్తారు, మేము అమ్ముకోవడానికి వెళ్తాము.
అమ్ముకోవడానికి గట్రా వెళ్తాం. మేము చేసిన ఏంటంటే అలాగే పొయ్యిలు
పమితలు, డజన్ పమికలు అవి కొనుక్కుంటాము అవసరము. దీపావళిలోట గట్రా అప్పుడు
ఏ ఏ సీజన్స్ లో ఈ మట్టి పాత్రలకి ఎక్కువ డిమాండ్ ఉంటది?
దీపావళిలోట పండగలోట ఉంటుంది. అది
మనకి ఈయనకి దసరాకి.
దసరాకి అలాగ ఉంటుంది అనమాట ఎక్కువగా. తర్వాత ఈ వేసవి కాలంలోట ఎక్కువ డిమాండ్ ఉండదు, డౌన్గా ఉంటుంది.
ఇప్పుడు మేము డౌన్ అయిపోద్ది, మాకు ఇబ్బందులు అయిపోద్ది.
అదే
ఈ వేసవి కాలంలో ఎక్కువగా మనం నీటి చలివేంద్రాలు చూస్తాం కదా, ఆ నీటిని ఎక్కడ పడితే అక్కడ మట్టి కుండల్లోనే పెడతారు. వాటికి ఎక్కువ డిమాండ్ ఉంటుందా వేసవిలో?
ఉంటుందమ్మా.
వాటికి ఉంటుంది. షాపులో రోడ్ల మీద ఉన్నాయి కదా, వాళ్ళకి ఉంటుంది అని మేము తయారు చేస్తే వాళ్ళకి ఇస్తాము.
మేము తయారు చేసి మేము ఇచ్చిన వాళ్ళకన్నా వాళ్ళు అమ్ముకున్న వాళ్ళకి ఎక్కువ
మేమైతే
అంటే మీరు నేరుగా అమ్ముతారా లేకపోతే మీరు ఇంకెవరికైనా ఇస్తారా?
మేము వేరే షాపులకు ఇచ్చేస్తాం.
సాకర్లకి ఇస్తాము, షాపులకి ఇచ్చేస్తాము మేము చేసినవి. ఇక్కడ ఇప్పుడు ఇవి ఉన్నాయా, ఇవి సాకర్లకి వెళ్ళిపోతాయి. మేమైతే అమ్మడానికి వెళ్ళము, ఇలాగ అమ్ముకోవడమే.
ఇలా
వాళ్ళు అమ్ముకుంటారు షాపుల మీద.
మేము తయారు చేసుకుందాం. తయారు చేసేటంటే వాళ్ళు వచ్చే వాళ్ళకి మేము అమ్మేసి ఇస్తే వాళ్ళు అమ్ముకుంటారు. ఎక్కువ సేల్స్ అవుద్ది వాళ్ళకి. మనం తయారు చేసి ఇలా కాయలు చేసి మీరు రండి అంటే వాళ్ళు వస్తారు. వచ్చాక ఇవి వెళ్ళిపోతే వాళ్ళు అమ్ముకుంటారు.
ఈ మట్టి పాత్రల్లో ఓన్లీ కుండలే కాదు, రకరకాల ఐటమ్స్ తయారు చేస్తారు కదా, ఎలా తయారు చేస్తారు?
అన్నీ చేస్తాము.
చేయితోనే అన్ని తయారు చేస్తారు?
చేతులతోటి అన్ని చెయ్యిలతోటి. ఇల్లుగో మిషన్ ఉన్నది, ఈ మిషన్ల మీద చెయ్యిలతోటి తయారు చేయడము. మాకు వచ్చిన వరకు మేము చెయ్యిలతోటి చేస్తాం, మగవాళ్ళు వచ్చిన వరకు మగవాళ్ళు తయారు చేస్తారు. దీని మీద మా పిల్లలతోటి మాతోటి అలాగా బతుకుతున్నాము.
మీ పిల్లలకు కూడా నేర్పిస్తారమ్మా?
కొద్ది కొద్దిగా వచ్చు, చిన్నపిల్లలకైతే నేర్పించము. ఇప్పుడు ఇలాంటి పిల్లలకి కొద్దిగా చదువులు ఇప్పుడు మెయిన్ కదా, చదువులకు కొద్దిగా పంపించుకొని పని కొద్దిగా ఆ పిల్లలకి తగ్గించాము. మా వరకు మేము ఇప్పుడు వరకు పడుతున్నాం కదా, ఇంకా ఆలు పడితే బాగోదు, ఇంకా రాబోయే రోజులకి ఎలాగుంటుంది అనేసి కొద్దిగా వాళ్ళకి కొద్దిగా ఆపించేసాము.
మట్టి పాత్రలు తయారు చేయడానికి ఎక్కువ టైం పడుతుందని కమ్మరి వారు అంటున్నారు. పాత్ర తయారు చేయాలంటే 2 రోజుల టైం పడుతుందని కూడా చెబుతున్నారు. మట్టిని తెచ్చి పాత్రను తయారు చేసి వాటిని కాల్చే క్రమంలో పొల్యూషన్ ఇబ్బంది వస్తుందని స్థానికులు అంటున్నారు. అయితే తమ తరం వారికి ఈ మట్టి పాత్రలు తయారు చేయడం తప్ప ఇంకొక పని తెలియకపోవడంతో ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ మట్టి పాత్రలు తయారు చేస్తున్నామని చెబుతున్నారు.
సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి మట్టి పాత్రను తయారు చేయడం మాత్రం అంత సులభమేం కాదు అంటున్నారు. దీన్ని తయారు చేయాలి అంటే ఎంతో నైపుణ్యం కావాలి. చిన్నప్పటి నుంచి కూడా ఆ నైపుణ్యం నేర్చుకుంటూనే అది సాధ్యమవుతుంది అంటున్నారు. మరి అలాంటి మట్టి పాత్రలను చూస్తున్నారు కదా, ఈ చక్రాల మీద తయారు చేస్తున్నారు. అసలు ఒక మట్టి పాత్ర తయారవడానికి ఎంత సమయం తీసుకుంటుంది, ఏమేం కావాలి, ఇవన్నీ కూడా ఒకసారి క్షుణ్ణంగా తెలుసుకుందాం. నమస్తే అండి. మట్టి పాత్రలు చూడడానికి అందంగా కనిపించిన వీటిని తయారీ మాత్రం చాలా కష్టం అంటున్నారు. అసలు ఎలా తయారు చేస్తారు వీటిని?
మేడం గారు, ఇప్పుడు చాలా వర్క్ చాలా కష్టమైన పని. కాకపోతే మరి తప్పదు, చెయ్యాలి. ఇది పని ఏంటంటే ఈ మట్టి ఆరబెట్టింది నానబెట్టిన తర్వాత ఇసుకేసి బాగా కుమ్మాలి. కుమ్మిన తర్వాత దానిలో ఉన్న రాళ్ళు ఏమైనా పెంకులు ఏమన్నా తీసేసి మట్టిని ఈ చక్రం వేసి తయారు చేయాలి ఫస్ట్ది. నెక్స్ట్ మనకి ఏ ఐటమ్ కల్లా తయారవుతుంది. మన వాటర్ కూజలు కానీ, ప్రమితులు, ఇలా ఏ పండగ సామాన్లు, మ్యారేజ్ సామాన్లు ఐటమ్స్ ఆల్మోస్ట్ తయారవుతాయి చక్రం మీద. నెక్స్ట్ ఏంటంటే ఇంకా మనకి ఇంకా మోడల్స్ కావాలంటే ఫ్లవర్ వేజులు కానీ, కూజాలు, నెక్స్ట్ ఇంకేమైనా ఐటమ్స్ అన్ని అవైలబుల్ చేయొచ్చు.
అన్నీ కూడా ఇదే చక్రం మీద తయారు చేస్తారా?
అంటే మనం ఐటమ్ చేసే బట్టి దీన్ని బ్యాలెన్స్ కాయాలి. అది చిన్న చిన్న ఐటమ్స్ ఒక 10 ఐటమ్స్ వరకు అవి అవుతాయి. ఎక్కువ నుంచి ఐటమ్స్ ఏమైనా దీన్ని తయారవుతాయి. ఇంకా పెద్దలు కావాలంటే అది ఆ చక్రమే తయారవుతాయి. అలాగే
ఒకప్పుడు మనం చూసుకున్నట్లయితే మట్టి పాత్రని చెక్కదాంతో తిప్పుతూ తయారు చేసేవాళ్ళు కదా, అవి పాత పద్ధతులండి.
ఆ పాత పద్ధతులు అప్పుడు వాళ్ళు వాడేవారు చక్రాలు. ఇప్పుడు నాన్న వాడేవారు. కాకపోతే ఇప్పుడు ఎప్పుడైతే ఎలక్ట్రికల్ వచ్చాయో కొద్దిగా మాకు సులువు అయింది పనికి చేయడానికి కూడా బాగుంది. అంతకుముందు చాలా కష్టపడేవారు, నడుము నొప్పులు కూడా బాగా వచ్చేసేవి. ఈ
అసలు మట్టి పాత్రలు తయారు చేయడంలో ఏ నైపుణ్యం ముఖ్యం అని చెప్తారు మీరు?
మాకు ఈ మట్టి అనేది చేస్తే ఐటెం ప్రతి ఐటెం మాకు సేలింగ్ ఉంటుంది, సేల్ అవుతుంది.
వేలు
నెక్స్ట్ మాకు వాటర్ కూజ మంచి ఉన్నాయి.
ఏ నైపుణ్యం ఇంపార్టెంట్ అంటే చేతి వేలు తిరగడం.
చేతులు వేయాలంటే అది చిన్నప్పటి నుంచి రావాలి మేడం, ఇప్పుడే చేయలేము. మనం మినిమం ఒక 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళు ఇవన్నీ పెడితేనే వాళ్ళు చేయగలరు. ఇవన్నీ ఫింగర్స్ కూడా మూమెంట్ ఇస్తారు, లేకపోతే ఇప్పుడు ఏమి చేయలేము. ఇప్పుడు నేర్చుకోలేము, ఈ పని చేయలేము. ఇప్పుడు ప్రతి ఐటెం బట్టి ఫింగర్స్ తిరగాలి, లేకపోతే పని చేయలేము. అది మా చిన్నప్పుడు నాన్నగారు మాకు నేర్పారు కాబట్టి ఈరోజు మేము అన్ని ఐటమ్స్ కూడా చేయగలము.
అంటే ఇప్పుడు తయారు చేసే ప్రతి ఐటమ్ కూడా, ప్రతి పాత్ర కూడా ఒక డిఫరెంట్ ఆకారంలో ఉంటుంది.
ఉంటుంది.
ఆకారం కేవలం చేతి వేళ్ళతోనే తిప్పుతారా?
చేతి వేలుతోటే మొత్తం చేతి వెళ్తుంది మేడం. ఈ 10 ఏళ్ళు కూడా చేతి వెళ్తుంది. అలాగే ఐటమ్ మనకి ఏ మోడల్కి ఆ మోడల్ చేయొచ్చు, అన్ని ఐటమ్స్ తయారవుతుంది. ఏ మోడల్కి ఆ మోడల్ వస్తాయి, కానీ ఫింగర్స్ తిరగాలి. ఈ ఫింగర్స్ తిరిగితే ఐటమ్ తయారవుతుంది, లేకపోతే చేయలే.
మీకున్న కష్టాలు
మాకున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే మాకు గవర్నమెంట్ కొంత మాకు సప్లై ఉంటే మాకు కొద్దిగా బెనిఫిట్స్ లేవు మేడం. మాకు కొన్ని బెనిఫిట్స్ వస్తే ఇంకా బాగుంది మాకు. అంటే ఇప్పుడు చక్రాలు లేవు మాకు, బట్టేసుకునే ప్లేస్ కానీ ఇలాంటి మాకు కొద్దిగా గవర్నమెంట్ సప్లై మాకు ఉంటే పని చేసుకోగలం. ఇది మా ప్రాబ్లమ్స్.
మా నాన్న యనమండరు, మేము ముగ్గురు వాళ్ళ ఏడుగురు యనమండరు. మా నాన్నకి పుట్టాము. అప్పటి నుండి నేనే పెద్దోడిని అనుకో చెప్తాను. పని నేర్చాను, స్కూల్కి వెళ్ళాం. స్కూల్కి వెళ్తే పని చేస్తే అప్పుడు జరుగుతుంది, లేకపోతే లేదు. పని చేసుకొని అప్పుడు ఇలాంటివన్నీ నేర్చుకున్నాం.
అంటే మీరు చాలా ఏళ్ల నుంచి చూస్తూ వస్తున్నారు కదా, అప్పటికి ఇప్పటికి మట్టి కుండల గిరాకీ తగ్గిందా?
మట్టి కుండలు గిరాకీ అప్పుడు పెద్ద పెద్ద కుండల్లో, ఇప్పుడు పనసన వచ్చేది. ఇప్పుడు పెళ్ళి అయితే పనసన వస్తే అప్పుడు పెద్ద పెద్ద కుండల్లోనే వండేవాళ్ళు. ఇప్పుడు ఏడు చేస్తారంటే ఈ తపేళ్ళు అండాలు తీసుకెళ్ళిపోయి వండుతారు. అప్పుడు కూడా గిరాకే. అప్పుడు ఎలాగ వండేది, కుండల్లోనే వండేవాళ్ళు. ఇప్పుడు పెళ్ళి అయినా ఏదో పనసం చేసుకున్నా మా కాడ కుండలు ఆము కాము వెళ్ళి పట్టుకొని వెళ్ళిపోయేవాళ్ళు. నాలుగేసి పోతే పోయేవాళ్ళు, ఎక్కువ పట్టుకొని వెళ్ళి వండుకునేవాళ్ళు. మట్టి ఇప్పుడు అది తగ్గిపోయింది.
ఇప్పుడు తగ్గింది కదా డిమాండ్.
ఆ మట్టి పాత్రలు ఎందుకు, ఈ తపేళ్ళు కదా వండుతారు. ఇప్పుడు ఒక్కసారి దించేస్తారమ్మా. ఇప్పుడు 50 కేజీలు రైస్ ఒక దీంట్లో దించేస్తాండ్రు, 20 కేజీలు రైస్ దించేస్తాండ్రు. మరి అప్పుడు ఏంటంటే కుండల్లోనే వండేవాళ్ళు. అప్పుడు మాత్రం కుండల్లో నాకు తెలిసినప్పుడు మేమే పొయ్యిలు పెద్ద పొయ్యిలు పెట్టుకొని పనసం చేస్తే వండుకుండలు ఒక 500 జనంకి 300 జనంకి. అది అక్కడికి ఆ కుండలు. మరి ఇప్పుడు ఆ కుండలు మరి వాడరు. ఇంటికాడ కుండలు మాత్రం ఇప్పుడు ఒక చేపకో చేరకో గీరుకో దానికి వండుకోనికి కొనుక్కొంటారు.
దాని డిమాండ్.
కానీ ఇప్పుడు చేయడానికి అవకాశం చాలు. ఇవి మట్టి ఉందా, ఇంత చూడు, అది ఆ గడ్డి ఉంది, ఒక రాయి ఉంటుంది, బెడ్ ఉంటుంది, మట్టి పనికిరాదు. అది ఎక్కడ పనికి వద్దో మాకు అవసరమైన మట్టి వాళ్ళు ఎవరు ఎక్కడ దొరుకుతుంది, మన సొంత కాదు కదా. గవర్నమెంట్ ఏంటంటే మాకు ఎట్టి పరిస్థితుల్లోనే మట్టి విషయంలోనే మాకు గొప్ప ప్రాబ్లం.
మట్టి ఇప్పుడు పిల్లలు మరి చదువుకున్న వాళ్ళు మరి ఇప్పుడు చేయనని కూడా నిశ్చయించుకోలేదు. ఎందుకు? దీనికి కష్టం ఎక్కువ ఉంది, ఫలితం కూడా ఉంటుంది, కష్టం ఉంది. కానీ ఆ ఫలితానికి చెయ్యలేంత ఒళ్ళు రయం చేసుకోవాల్సిందే. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కష్టపడాలి.
మన పురాతనమైన సాంస్కృతి సంప్రదాయాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందులో భాగంగా మన పూర్వీకులు వాడే ఈ మట్టి పాత్రను వాడటం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి ఉండవని వైద్యులు చెబుతున్నారు. ఇలాంటి మట్టి పాత్రను తయారు చేసే దయారదారులకు మాత్రం ప్రభుత్వం ప్రోత్సాహం అందించాలని కోరుతున్నారు.
మరోవైపు తాము చేసే మట్టి పాత్రలకు ఎంత ప్రాముఖ్యత ఉన్నప్పటికీ వాటిని కొనేటప్పుడు వినియోగదారులు బేరసారాలు చేస్తున్నారని అంటున్నారు. దీనివల్ల తమకు గిట్టుబాటు కావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో వస్తువులు కొనేటప్పుడు ఎవరు కూడా బేరసారాలు చేసే పరిస్థితి ఉండదని, తమ వరకు వచ్చేసరికి ఇలా చేస్తున్నారని, ఈ విధంగా కూడా తమకు గిట్టుబాటు కావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము చేసే పాత్రలు కూడా లాభాలను ఆశించకుండా అమ్ముతున్నామని అంటున్నారు. ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం లేక గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నామని కమ్మరివారు అంటున్నారు. మట్టి పాత్రలు తయారు చేసే వారికి రాష్ట్ర ప్రభుత్వం చేయూతనందించి లాభాలు దక్కే విధంగా చూడాలని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. కులవృత్తులకు ప్రోత్సాహం అందిస్తున్న ప్రభుత్వాలు మట్టి పాత్రలతో బతికే వారిని కూడా ప్రోత్సహించాలని కోరుతున్నారు. వాటికి సంబంధించిన చక్రాలను, అంతేకాకుండా సబ్సిడీ లోన్లను ఈ విధంగా అందిస్తే తమ వారసులు కూడా ఈ వృత్తిలో మరలా వస్తారని, తద్వారా పురాతనమైన ఈ మట్టి పాత్రలకు మరింత డిమాండ్ పెరగడమే కాకుండా ప్రజారోగ్యం కూడా బాగుంటుందని చెప్తున్నారు. నిత్యం తమ దగ్గరకు మట్టి పాత్రలు కావాలని వచ్చేవాళ్ళు ఎక్కువ శాతం డాక్టర్లే ఉంటున్నారని, అంతేకాకుండా గ్రామ స్థాయిలో గతంలో మట్టి పాత్రలకు డిమాండ్ ఉండేదని, ఇప్పుడు పట్టణ స్థాయిలో డిమాండ్ ఎక్కువ అయిందని చెబుతున్నారు. మట్టి గడ్డి వేసుకోవడానికి స్థలం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంట్లోనే అన్ని పనులు అవ్వడంతో పాములు, కప్పలు ఇంట్లోకి చొరబడుతున్నాయని అంటున్నారు.
ఎక్కువ సేల్స్ అయితే పండగలకి, సంక్రాంతి పండుగలకి ఎక్కువ సేల్స్ అవుతాయి. పప్పు తయారు చేసి మట్టి తేవాలి మేడం, టాటర్లతో పోయించుకుంటాం. ఇవి సమ్మర్లో పండగ వెళ్ళాక పొలాలు ఖాళీ అవుతాయి కదా, పొలాలు ఖాళీ అయితే ఆ టాటర్లకు అయితే టాటర్లు వేసుకుంటాము. టాటర్ 2000 రూపాయలు అనమాట. టాటర్లతో గడ్డి, ఒక గడ్డి, మట్టి, కర్రలు అన్నీ వేసుకుంటాము ఒకేసారి. ఒక 2 నెలలకి 1 లక్ష రూపాయలు మొదటిచ్చి వేసుకుంటాము. వేసుకున్నాక ఆ మట్టి ఒక దగ్గర పోసాక ఆరబెట్టేసి అందులో రావులు కానీ ఏవి లేకుండా నున్న మన అరిసెల పాకంలో నున్నగా నానబెట్టేసి మట్టి కాలుతో కుమ్మేసి ఒక దగ్గర పెట్టేసి అవి మళ్ళీ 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 పేమాలి, బాగా పేమేసి మా కుండలకి ఏమి ఉండకూడదు అనమాట. అలాగైతే నీట్గా వస్తాయి కుండలు. ఇలా చేసేసరికి ఒక నెల రోజులకి ఒక బట్టి అవుతుంది అనమాట. ఆ బట్టి నెల రోజులకు 15,000 20,000 దొరకదు, ఎక్కువ దొరకదు మళ్ళీ మనకి. కానీ అంత ఇదే లేదు, బాగా కష్టపడతాం. కానీ మాకు ఉండడానికి ప్లేస్ లేదు మెయిన్. కుండ ఫస్ట్ చక్కెర మీద వేస్తాం మేడం, పిసికిసి చేసి మొదలు చుట్టూ చక్కెర మీద వేస్తాం. మగవాళ్ళే, మా నాన్నగారు, మా ఆయన అందరూ చక్కెర మీద వేసి ఫస్ట్ కుండలా తయారు చేసి దానికి అసలు రాయ బల్లెట్టి సరాలి, సరిస్తే దానికి ఆరబెట్టి ఇంకొక రోజు అనమాట ఆరబెట్టాలి. 3 రోజులు పడుద్ది అనమాట. ఒక 10 కుండలు చేసేసరికి 3 రోజులు పడుతుంది. ఇలా తయారు చేసి ఒక నెల రోజులకు బట్టి అవుద్ది అనమాట.
మధ్యలో గిరాకీ తగ్గింది కదా?
తగ్గింది, ఇప్పుడు మళ్ళీ పెరిగింది మేడం. అందా చెప్తున్నాను, డాక్టర్లు కూడా చెప్తున్నాను, కాలేజీలు వాడకండి, సిల్వర్ వాడకండి, ఇత్తడివి వాడకండి, మట్టి కుండలు వాడండి అని వాళ్ళు వచ్చే చెప్తున్నారు. వాళ్ళు వచ్చి కొంటున్నారు కూడా మన దగ్గర. కొనేసాక మాకు కూడా ధైర్యం వచ్చిందండి, మా కుండలు చెల్లుతాను అనేసి ప్రతి ఒక్కరు కుండలకు వస్తున్నారు.
ఇప్పటికైనా ప్రభుత్వాలు మట్టి పాత్రలు తయారు చేసే వాళ్లకి ప్రోత్సాహం అందించాలని కోరుతున్నారు. అలాగే రానున్న తరాలకు మట్టి పాత్రల ప్రాముఖ్యతలను చెప్పే విధంగా వీటికి ప్రమోట్ చేయాలంటున్నారు. అంతేకాకుండా ఆర్థిక భరోసా కూడా ఇస్తే మట్టి పాత్రల వినియోగం మరింత పెరుగుతుందని, తద్వారా ప్రజారోగ్యం కూడా బాగుంటుందని అంటున్నారు. అధునాతన కాలంలో కూడా సంప్రదాయ మట్టి పాత్రను వాడటానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. అంతేకాదు, అందులో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి పాత పద్ధతులను పాటించి మట్టి పాత్రలకు ఎక్కువ డిమాండ్ ఇస్తున్నారు. మరోవైపు మట్టి పాత్రలకు డిమాండ్ ఉన్నా కనీస వసతులు లేక ఇబ్బందులు పడుతున్నామని ప్రభుత్వాలు స్పందించి తమకు సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నారు.
చూసారు కదా, అధునాతన కాలంలో కూడా సాంప్రదాయ మట్టి పాత్రలు వాడడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు అంటున్నారు. అంతేకాదు, ఎన్నో ఆరోగ్య లాభాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ అందరూ పాతతరం పద్ధతులనే పాటించి మట్టి పాత్రలకే ఎక్కువ డిమాండ్ ఇస్తున్నారు అని చెప్తున్నారు. ఎంత డిమాండ్ ఉన్నప్పటికీ పాత్రలు తయారు చేసే వారికి మాత్రం సరైనటువంటి మట్టి దొరకకపోవడం, అదేవిధంగా వారికి కావాల్సినటువంటి సదుపాయాలు లేకపోవడం, దాంతో పాటుగా ఆ కుల వృత్తిని మళ్ళీ ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రస్తుతం ఉండేటటువంటి గవర్నమెంట్లు కూడా వాళ్ళకి సహాయం చేయాలి, వాళ్ళకి ఏవైతే పరికరాలు కావాలో వాటిని కూడా సబ్సిడీల మీద అందించాలి అని కోరుకుంటున్నారు. ఇదంతా నిజంగా జరిగితే రాబోయే తరాలకు కూడా మట్టి పాత్రలు తయారు చేయడం వీళ్ళు నేర్పిస్తామా అంటున్నారు. లేదు అంటే ఎంతో సాంప్రదాయబద్ధమైనటువంటి ఈ మట్టి పాత్రలు, ఎన్నో లాభాలను ఇచ్చే మట్టి పాత్రలు ఫ్యూచర్లో మాత్రం కనుమరుగైపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పి మాత్రం తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఎక్కడైనా సరే గవర్నమెంట్లు వీళ్ళు గోడు విని వీళ్ళకి కావాల్సినటువంటి వసతులు కల్పిస్తారని కోరుకుందాం. Over to studio.